మా వదిన వయసు ఇరవై ఐదు. మా వదిన చాలా అందంగా ఉంటుంది. మా వదిన సైజు ముప్పై ఆరు ఉంటాయి. మాకు బిజినెస్ ఉంది. మా అన్నయ్య చూసుకుంటాడు. మా అమ్మానాన్న పోయి రెండేళ్లయింది. ఒకరోజు అన్నయ్య బిజినెస్ పని మీద మైసూర్ వెళ్ళాడు. అన్నయ్య వెళ్ళి రెండు రోజులు అయింది. వారం రోజుల దాకా మా అన్నయ్య రాడు. ఒకరోజు వదిన కట్టుకున్న చీర తొడల దాకేంచి వదినను చూస్తూ తట్టుకోలేకపోయాను. నేను తీసి కొట్టుకోవడం చేశాను. అప్పుడే వదిన చూసేసింది. పోనీలే ఇందులో తప్పేముంది నీ వయసు కుర్రాళ్ళు చేసే పనే అన్నాడు అన్నది. ఇలా ఎప్పుడైనా చేసుకుంటే పర్లేదు రోజూ చేసుకోకూడదు అన్నది వదిన. సరే వదినా నువ్వు చేసినట్టే చెప్పినట్టే చేస్తాను అన్నా. అదే సమయంలో అన్ని నేను వదిన వేసుకున్న బ్లౌజ్ బటన్స్ విప్పా. వదినను వాటేసుకుని ముద్దులు పెట్టుకుంటే నాకు స్వర్గంలో ఉన్నట్లు అనిపించింది. వదిన కసిగా నా పెదాలను కొరికింది. నేను వదినను కూడా పెదాలను కొరకసాగాను. ఇద్దరం మీద వదినపై పడ్డాను. వదిన మొహం అంతా నా ముద్దులతో నిండిపోయింది. నేను వదిన వేసుకున్న నైటీలోకి చేతులు పోనిచ్చాను. రెండు చేతుల్లో వదినను లోపలికి పెట్టి బాగా హగ్ చేసుకున్నాను. వదిన కూడా నన్ను చాలా గట్టిగా హగ్ చేసుకుంది. నేను వదిన నైటీ బటన్స్ విప్పి వదిన నైటీ లోపలికి చేతులు పెట్టాను. నీకోసమేరా మరిది లోపల ఏమీ వేసుకోలేదు అంది వదిన సిగ్గుగా. వదినా వదినా నా ముద్దుల వదినా అబ్బా ఇన్నాళ్లకు నా కోరిక తీరింది వదినా అంటూ మరలా వదినను గట్టిగా వాటేసుకున్నా. వదినా నీ బొడ్డు బాగుంది వదినా లోతుగా చిన్న సైజుగా చాలా బాగుంది అన్నాను. వదిన బొడ్డులో నా వేలు పెట్టి చూశాను. ఛీ పో ఏమిట్రా బూతులు అంటూ వదిన ముద్దు ముద్దుగా. నేను వదిన బొడ్డు మీద పొట్ట మీద ముద్దులు పెట్టాను. వదిన తట్టుకోలేక నా మొహాన్ని తన పొట్ట మీద ఆన్చుకుంది. అబ్బా మరిదీ చంపుతున్నావురా ఈ సుఖాన్ని తట్టుకోలేకపోతున్నా అంది వదిన నా మొహాన్ని తన పొట్ట మీద రుద్దుకుంటూ. అప్పటికి నా ఒంటి మీద ఏమీ లేవు. నేను రాత్రిళ్ళు లోపల ఏమీ వేసుకోను వదిన నన్ను చూపించి. ఓరి వెధవా నా ఒంటి మీద బట్టలు అన్నీ విప్పేసి నువ్వు బట్టలు ఉంచుకుంటావా అంటూ చకాచక్ నేను వేసుకున్న వన్నీ వదిన విప్పేసింది.
వదిన నా సైజు చూసి కన్నార్పకుండా అలాగే చూస్తుంది. వదినా వదినా నువ్వు చూడు లేదా అన్నాను. వదిన ని చెయ్యి వేసి తీసింది. చూశాక నాది వామ్మో ఇంత పెద్దగా ఉందిరా ఏందిరా బాబు అన్నది. వదిన సిగ్గుపడుతూ పట్టుకుంది. కాసేపు వదిన బొడ్డును ముద్దులాడిన తర్వాత నేను నా మొహాన్ని కిందికి పోనిచ్చాను. వదిన చేతులను విడదీశాను. వదిన మీద పడి ముద్దులు పెట్టాను. వదిన తన చేతిని కిందికి పోనిచ్చింది. అలాగే నన్ను పట్టుకొని ఇంత సుఖం ఉందా ఏందిరా బాబు అని అన్నది. నేను వదిన కత్తులతోకి వేలు తోసా. నా వేలు వదినలో పెట్టాను. ఒరేయ్ మరిది ఏం చేస్తున్నావురా దాని లోపల ఎందుకు చేయి పెట్టావ్ అంటూ కలవరించింది వదిన. వదినా చాలా బాగుంది ఇలా పెడితే చాలా బాగుంటుంది అని చెప్పాను. వదిన నాది కూడా పెట్టుకో నువ్వు నోట్లో అన్నాను. వదిన మారు మాట్లాడకుండా తీసి తన నోట్లో పెట్టుకుంది. వదిన నేను సిక్స్టీ నైన్లో కూడా చేసాము. వదిన నేను ఒకరికొకరం గట్టిగా హగ్ చేసుకున్నాం. వదినది నాకు విశాలంగా కనపడుతుంది. నేను వదిన కాళ్ళను నా భుజాల మీద వేసుకున్నాను. అలా మేమిద్దరం చాలాసేపు ఎంజాయ్ చేసాము. మా కోరిక తీరే వరకు బాగా ఎంజాయ్ చేసాము. ఎన్నో రకాలుగా ఎన్నో ఎంతో అనుభూతిని కూడా పొందాము. ఒరేయ్ మరిది ఇప్పుడే చెప్తున్నా రోజు రాత్రి కాగానే నేను నీ రూమ్కి వస్తా. రాత్రంతా నీ రూమ్లోనే నీతో ఇలా చేసుకుందాం. నిన్ను వాటేసుకుని పడుకుంటా. నువ్వు నా రంకు మొగుడివి తెలిసిందా అంది వదిన తల అటు ఇటు తిప్పుతూ నన్ను చూసి అడ్జస్ట్ చేసుకుంటూ. వదినా వదినా నాకు అయిపోతుంది అని అన్నాను. నేను నా సుఖాన్నైతే పొందాను. వదిన నన్ను గట్టిగా వాటేసుకుంది. నేను వదినను గట్టిగా కౌగిలించుకున్నాను. ఇద్దరం అలా గంట సేపు ఉన్నాము. తర్వాత లేచాము. ఆ రోజు ఆ విధంగా మా అనుభవాన్ని ఎంతో సుఖ సంతోషంగా మేము ఇద్దరం పాల్గొని మా కోరికలన్నీ తీర్చుకున్నాము. ఆ రాత్రి ఎంతో మర్చిపోని రాత్రి. నా జీవితంలో అంతకన్నా ఎంజాయ్మెంట్ నేను ఎప్పుడూ చేయలేదు. వాళ్ళ అన్న ఉన్నా కూడా ఇంత ఎంజాయ్ ఎప్పుడూ నాతో చేయలేదు. ఎప్పుడు ఏదో ఒక పని మీద, ఏదో వర్క్ మీద, ఏదో ఒక టెన్షన్ మీద నాతో ఎప్పుడు ఎంజాయ్ సరిగా చేసేవాడు కాదు. కానీ నా మరిదితో ఈ రకంగా నేను ఎంతో ఎంజాయ్ చేశాను. ఎంతో సుఖాన్ని పొందాను. ఈ రకమైన సుఖం నాకు రోజు కావాలి. ఇలాగే నాకు రోజు చెయ్యాలనే కోరిక అనేది నాలో చాలా ఉంది.